హాయ్, నేను శ్రీదేవి. ఈ వీడియో Tomato chutney. ఈ దోశలోకి, ఇడ్లీలోకి, రైస్లోకి చట్నీ బాగుంటుంది. దీనికి కావాల్సిన టమాటాలు, వెల్లుల్లి, పచ్చి కొబ్బరి, చింతపండు, ఎండుమిర్చి ఇవన్నీ రెడీ చేసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఎండుమిర్చిని ఫ్రై చేసుకోవాలి. చింతపండును కూడా ఎండుమిర్చిలు వేసి ఫ్రై చేసుకోవాలి. వేగిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. కొన్ని వెల్లుల్లి రెబ్బల్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. పచ్చి కొబ్బరి కూడా చిన్న ముక్కలు చేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకొని ఈ ముక్కలను కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. అందులో కొద్దిగా ఆయిల్ వేసి టమాటాలని మగ్గనివ్వాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అడుగంటకుండా కలుపుతూ ఈ టమాటాలని మగ్గనివ్వాలి. ఇందులో కొద్దిగా పసుపు వేసి కలుపుకొని టమాటాలని బాగా మగ్గిన తర్వాత స్టవ్ ఆపేసి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ ఎండు కొబ్బరి ఇవి మొత్తం ఒకసారి మిక్సీకి వేసుకొని ఎండుమిర్చి, కొబ్బరి, పచ్చి కొబ్బరి, చింతపండు, వెల్లుల్లి మొత్తం మిక్సీకి వేసుకున్నాక టమాటాలు చల్లారిన తర్వాత వీటిని కూడా మిక్సీ జార్లో వేసి మిక్సీకి వేసుకోవాలి. ఇది కొద్దిగా మెత్తగా వేసుకుంటే చట్నీలోకి బా బాగుంటుంది. ఇలా మెత్తగా రెడీ అవుతుంది. దీనికోసం పోపు రెడీ చేసుకోవాలి. కడాయిలో ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఆవాలు, మినప్పప్పు, పచ్చిశనగపప్పు, ఎండు జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని వేగిన తర్వాత ఈ పోపుని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇప్పుడు మిక్సీకి వేసుకుని ఈ టమాటా చట్నీని ఈ పోపులో వేసి బాగా కలుపుకోవాలి. ఇది రైసు, ఇడ్లీ, చపాతి, రైస్కి, ఇడ్లీకి, దోశకి ఈ Tomato chutney బాగుంటుంది. ఈ Tomato chutney రెడీ అయిపోయింది. ఈ ఈ చట్నీ చాలా టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ చట్నీ వారం రోజులు నిలువ ఉంటుంది.